Hello guys, welcome to my channel Praveen World. మనం ఎంతగానో ఎదురు చూస్తున్న Bigg Boss 9 Telugu season grand launch అయితే అయింది. ఎపిసోడ్ గురించి పూర్తి రివ్యూ అయితే చూద్దాం. నాగార్జున గారు హోస్ట్ చేసిన ఈ సీజన్ లాంచ్ ఈవెంట్ ఎలా ఉంది, అలాగే మీరు ఏమేమి చూడొచ్చో ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్గా అయితే చెక్ చేసుకున్నాం. మీరు చేయాల్సిందల్లా వీడియోని చివరి వరకు చూడండి. లైక్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ వీడియోని ఇంకా లైక్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న నోటిఫికేషన్ సింబల్ని ఆన్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి. లైక్ చేసిన తర్వాత హైప్ కనిపిస్తే హైప్ కూడా ప్రెస్ చేయండి. మీరు హైప్ చేస్తే మాకు వీడియో వేరే వాళ్ళకు కూడా రికమెండ్ అవుతుంది. ఈసారి అయితే బిగ్ బాస్ హౌస్లో అయితే రెండు హౌజులు అయితే ఉన్నాయి. కాన్సెప్ట్ కూడా వెరైటీగా కొత్తగా ఉందన్నమాట. కొంచెం ఇన్నోవేటివ్గా ఉంది. లాస్ట్ 8 సీజన్స్ వరకు అలా అదే రొటీన్గా ఉండే కాన్సెప్ట్ అంతా. కాకపోతే ఈసారి కొంచెం ఇన్నోవేటివ్గా చాలా న్యూ ఐడియాతోనైతే వచ్చారనమాట. రెండు హౌజెస్, డ్యూయల్ హౌజెస్ అని రెండు వేరే వేరే హౌస్లో ఉంటుందన్నమాట. ఒకటేమో లగ్జరీ, ఒకటేమో బేసిక్ అవుట్ హౌస్ టైప్ అనమాట. కామనర్స్ అంటే సాధారణ పబ్లిక్ నుంచి వచ్చిన వాళ్ళైతే లగ్జరీ హౌస్లో ఉంటారు. సెలబ్రిటీస్ ఏమో మరో హౌస్లో అడ్జస్ట్ అవ్వాల్సి ఉంటుంది. అదేంటంటే అవుట్ హౌస్ అనమాట. నాగార్జున గారు కూడా నిన్న సీజన్ లాంచ్ అప్పుడు చెప్పారు, కామనర్స్కి ఎందుకు లగ్జరీ రూమ్ అంటే వాళ్ళు అగ్ని పరీక్ష అని ఒక గేమ్ షోని దాటుకొని అంత కష్టపడి వచ్చారు కాబట్టి ఫస్ట్ టైం వాళ్ళకు ఈ అవకాశం ఇవ్వడం అయితే చాలా కరెక్ట్ అనిపించింది. ఇది చాలా చాలా ఇంట్రెస్టింగ్ గేమ్ అయితే అవుతుందన్నమాట. మొదటి ఎపిసోడ్లోనే చూపించారు నాగార్జున గారు డబుల్ హౌస్ డబుల్ జోష్ అని అనౌన్స్ చేయడంతోనే అభిమానుల్లో ఒక ఎగ్జైట్మెంట్ అయితే పెరిగిందనమాట. ఏంది ఈసారి కొంచెం వెరైటీగా అనిపిస్తుంది, ప్రతిసారి కామన్ కాకుండా ఈసారి కొంచెం వెరైటీగా అనిపిస్తుంది, చాలా కొత్తగా ఇన్నోవేటివ్గా అయితే ఉందన్నమాట. అయితే ఈసారి కంటెస్టెంట్స్ ఎవరు ఫస్ట్ వచ్చారు, ఎవరు తర్వాత ఎవరు వచ్చారు అన్నారు అయితే ఒకసారి చూసుకుందాము. ఫస్ట్ సెలబ్రిటీ కంటెస్టెంట్స్ అయితే ఫస్ట్ అయితే తనుజ గౌడ గారు అయితే వచ్చారనమాట. ఆమె తెలుగు కన్నడ సీరియల్లో చాలా ఫేమస్ అనమాట. సీరియల్స్లో చాలా బాగుంటుంది అనమాట ఆమె యాక్టింగ్ కూడా. ఆమె ఒకరు ఎంటర్ అయ్యారనమాట. చాలా చాలా సీరియల్స్లో తమిళ్ కన్నడలో చాలా ఫేమ్ ఉన్న సీరియల్ యాక్ట్రెస్ అనమాట. తర్వాత ఆమె తర్వాత ఆశా సైని గారు మంచి అనుభవం ఆత్మవిశ్వాసం రెండు కలిపిన లుక్స్ అయితే చాలా బాగా అనిపించినాయి. ఈమె నువ్వు నాకు నచ్చావు సినిమాలో కూడా ఆర్తి గారు వాళ్ళ ఫ్రెండ్ రోల్ చేసింది, అది చాలా బాగుంది అనమాట. తర్వాత రితు చౌదరి అనమాట. ఎంటర్టైన్మెంట్ పర్ఫార్మెన్స్ స్టేజ్ మీద అయితే రచ్చ రచ్చ చేసి వదిలిపెట్టింది. ఈమె రీసెంట్గా యూట్యూబ్లో ఇంటర్వ్యూస్ చేస్తూ చాలా గ్లామర్ ప్లస్ ఎంటర్టైన్మెంట్ రెండు కలిసిన ఆమె అనమాట. ఈమె అయితే వస్తే అయితే చాలా చాలా బాగుంటుంది అనమాట షో అయితే. నెక్స్ట్ అయితే సృష్టి వర్మ, జానీ మాస్టర్ అసిస్టెంట్, ఒకప్పుడు డ్యాన్స్లో చాలా కలర్ఫుల్ ఎంట్రీ అయితే ఇచ్చిందనమాట. పవర్ ప్యాక్డ్ పర్ఫార్మెన్స్తో అయితే ఆమె అయితే హౌస్లోకి అయితే ఎంట్రీ ఇచ్చింది. చాలా బాగుంటుందని అయితే మనం చెప్పుకోవచ్చు. తర్వాత అయితే సంజన గర్లాని గారు అయితే ఎంటర్ అనమాట. మంచి ఎమోషనల్ టచ్తో తన పర్సనల్ లైఫ్ స్టోరీని అయితే షేర్ చేసుకొని స్టేజ్ మీద చాలా ఫీల్ అవుతూ చాలా బాగా చెప్పింది అనమాట. చాలా కొంచెం ఎమోషనల్గా కూడా ఫీల్ అయ్యారు అనమాట ఆమె. తర్వాత జబర్దస్త్ ఇమాన్యుయల్ గారు మంచి జబర్దస్త్ షోతో అయితే మంచి కామెడీ టైమింగ్, రీసెంట్గా యూట్యూబ్లో వెబ్ సిరీస్ చేస్తూ అక్కడక్కడ కొన్ని మంచి ఫిలిమ్స్లో మంచి గెస్ట్ రోల్ కూడా చేసుకుంటూ చాలా మంచి రైజింగ్లో అయితే ఉన్నాడు. అతను కూడా వచ్చారనమాట. తర్వాత భరణి శంకర్, రాము రాథోడ్ వీళ్ళిద్దరు వచ్చారనమాట. ఒకరేమో టెలివిజన్, ఒకరేమో యూట్యూబ్తో బాగా పవర్ఫుల్ అయ్యారనమాట. తర్వాత కామనర్స్ కూడా వచ్చారనమాట. ఇక మొదటి టాస్క్ ఏమి ఇచ్చారంటే స్టార్టింగ్ ఫస్ట్ రోజే మంచి డ్రామాతో కూడిన టాస్క్ అయితే ఇచ్చారని అయితే చెప్పుకోవచ్చు. లాంచింగ్ ఎపిసోడ్లోనే నాగార్జున గారు మొదటి టాస్క్లను అయితే అనౌన్స్ చేశారనమాట. కామనర్స్కి సెలబ్రిటీస్లకి పవర్ ఇచ్చి ఎవరు కుకింగ్ చేస్తారు అంటే ఆ హౌస్లో ఎవరు ఏం వర్క్ చేస్తారు అన్నది ఫస్ట్ డేనే అనౌన్స్ చేశారనమాట. ఎవరు కుకింగ్ చేస్తారు, ఎవరు హౌస్ కీపింగ్, ఎవరు క్లీనింగ్ చేయాలని డ్యూటీలను అయితే అందరికైతే డిస్ట్రిబ్యూట్ అయితే చేశారనమాట. ఇది మొదటి నుంచే కాంపిటీషన్ ఫీలింగ్, మంచి డ్రామా ఎమోషనల్తో కూడిన టాస్క్ అయితే ఉందన్నమాట. రూమ్ షేరింగ్ టాస్క్లపై కూడా మొదటి చర్చలే ఫ్యాన్స్కి జస్ట్ అంటే రూమ్ ఎవరెవరు షేర్ చేసుకోవాలన్న దాన్ని కూడా ముందు ముందు ఎలాంటి టాస్క్లు వస్తాయన్నది చిన్న స్మాల్ హింట్ కూడా ఇచ్చారు. ఈ రోజు అయితే ఆ హింట్ కూడా మీకు ఎపిసోడ్లో అయితే కనిపిస్తుంది. ఈ సీజన్ అయితే చాలా స్ట్రాటజిక్గా ఉంది, ఇంకా ఎమోషనల్గా కూడా ఉండబోతుంది అనడంలో ఏం సందేహం అయితే లేదనమాట. పండు మోటార్ బంద్ చెప్పమ్మా. ఇది మొదటి నుంచే చాలా బాగుంటుందన్నమాట. నాగార్జున గారు అయితే వెరైటీ వెరైటీ అయితే చాలా బాగా చెప్పారనమాట. పండు మోటార్ బంద్ చెప్పారు. టాస్క్లపై అయితే మొదటి నుంచి కలిసి రూమ్ షేరింగ్ చేసుకోవాలని కొంచెం వెరైటీగా ఉంటాయని అయితే మనం సందేహం అయితే ఏం లేదు. న్యూ ఐడియాస్, న్యూ స్ట్రాటజీస్ అనమాట. ఇక ఈ గేమ్లో పాజిటివ్స్ ఏమున్నాయంటే పాజిటివ్స్ అయితే నాగార్జున గారి ఎనర్జీ అనమాట. నాగార్జున గారి ఎనర్జీ, పంచ్ డైలాగ్స్ అయితే చాలా బాగున్నాయి. ఈసారి కొంచెం వెరైటీగా అయితే ఉన్నాయన్నమాట. వెరైటీగా అయితే ఉన్నాయి. నా కొత్త ట్విస్ట్ ఏంటంటే రెండు హౌజులు కొత్త డ్రామా అనమాట. రెండు హౌజులు అనమాట. మంచి డ్రామాని క్రియేట్ చేసే అవకాశం ఉంది. రెండు హౌజుల ఎవరు ఎక్కడ ఉండాలన్న దాంట్లో కూడా కొంచెం పోటీతత్వం పెరుగుతుంది, మంచి డ్రామాని అయితే క్రియేట్ చేస్తుంది అనమాట. కంటెస్టెంట్స్ కూడా ఈసారి వెరైటీగా ఉన్నారనమాట. ఫ్యాన్స్కి అయితే కొత్త ఫేసెస్, తెలిసిన కొత్త ఫేసెస్ కనిపిస్తున్నాయి, చాలా తెలిసిన ఫేసెస్ కూడా చాలా బాగా కనిపిస్తున్నాయి. కాబట్టి కొంచెం రిఫ్రెష్గా ఉంటుంది అనమాట ఈసారి షోస్ అయితే. ప్రొడక్షన్ క్వాలిటీ కూడా చాలా బాగుంది ఈసారి అయితే. సెట్ డిజైన్ కానీ మొత్తం ఇంతకుముందు ఉన్న దానికన్నా అన్నీ మొత్తం చేంజ్ చేశారనమాట. నెగటివ్స్ ఏంటంటే కొన్ని ఇంట్రడక్షన్స్ అయితే కాస్త లెంతీగా అనిపించినాయి అనమాట, అనవసరంగా పెంచుతురు అని అయితే అనిపించింది కొంచెం. కొన్ని ఎంట్రీస్ అయితే ఫ్యాన్స్ ఊహించిన దానంత స్ట్రాంగ్ అయితే అనిపించలే, లైట్ వేలో అయితే వెళ్ళిపోయాయి. అంటే ఇక మరి కొన్ని వాళ్ళు ఏమనుకున్నారో తెలియదు కానీ కొంచెం లైట్ వేలో వెళ్ళిపోయినది. ఇంకా ఫ్యాన్స్ రియాక్షన్ ఎలా ఉందంటే సోషల్ మీడియాలో అయితే ఎక్కువ మంది అయితే ఈ కాన్సెప్ట్ని చాలా పాజిటివ్గా అయితే రిసీవ్ చేసుకున్నారు. నాగార్జున గారి స్టైల్కి రెస్పాన్స్కి అయితే హ్యూజ్ రెస్పాన్స్ అయితే వచ్చింది. ఇక ఫ్యూచర్లో మనం ఎలా ఉంటుందో, రేటింగ్ ఎలా ఉంటుందో ఒక 1 వీక్ గడిస్తే కానీ అయితే మనం చెప్పలేము. మొత్తం మీద Bigg Boss Telugu 9 grand launch episode అయితే సూపర్ సక్సెస్ అయింది. ఫ్యాన్స్కి అయితే ఫ్రెష్ ఐడియా, ఫ్రెష్ ఫీలింగ్ అయితే ఇచ్చారనమాట. కొత్త హౌస్, కొత్త ఫార్మాట్, అన్ని పవర్ఫుల్ డైనమిక్స్, అన్నీ చాలా ఎమోషనల్ మిక్స్ కూడా అనిపించింది. ఫస్ట్ ఎపిసోడ్ అయితే చాలా బాగా అనిపించింది. రేటింగ్, నా రేటింగ్ ప్రకారం అయితే 3.5 రేటింగ్ అయితే ఇవ్వచ్చు 5కి ఈ ఫస్ట్ ఎపిసోడ్కి అయితే. నాకైతే అంతే అనిపించింది ఫ్రెండ్స్. మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరో, ఇప్పుడు వచ్చిన హౌస్లో ఎంట్రీ ఇచ్చిన వాళ్ళ దాంట్లో మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు, ఎవరు ఈసారి Bigg Boss 9 Telugu win అయ్యే అవకాశాలు ఎవరికి ఎక్కువ కనిపిస్తున్నాయో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. హౌస్ ఐడియా ఎలా, రెండు హౌస్ల ఐడియా ఎలా ఉంది, మీకు ఎలా అనిపించింది, ఆ హౌస్ సెట్ ఎలా అనిపించిందో కామెంట్ చేసి చెప్పండి. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో అవ్వండి. Thank you for watching. Please like, share and subscribe.